ఓయ్, ఓ చిన్న టాస్క్, ఓకేనా?
ఆ, సరే చెప్పు.
నువ్వు గెలిచిన అనుకో ఐదు వందలు ఇస్తా.
అంటే నేను పెట్టాల్సిన అవసరం లేదా?
పెట్టాల్సిన అవసరం లేదు.
ఓకే.
కానీ దీనికి తెలుగు వచ్చి ఉండాలి.
వచ్చు కదా నాకు, రోజు మాట్లాడే తెలుగే కదా.
ఆ తెలుగు కాదు.
ఆ, మరి ఇంకే తెలుగు ఉంటాయి? తెలుగులో కూడా రకాలు ఉంటాయా?
మన తెలుగు సబ్జెక్ట్ లో పర్యాయ పదాలు, వ్యతిరేక పదాలు అని ఉంటాయి చిన్నప్పుడు, గుర్తుకుందా?
ఆ, ఆ, ఆ.
అవి అన్నట్టు అవి వచ్చు కదా?
ఆ, వచ్చు వచ్చు వచ్చు.
ఓకేనా?
ఉం.
ఇప్పుడు నేను కొన్ని అడుగుతా, వాటికి వ్యతిరేక పదాలు చెప్పాలి నువ్వు.
ఆ. మీనింగ్లు చెప్పాలా?
తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, సన్నాసి అథవా.
మీనింగ్స్ కాదు, వ్యతిరేక అర్థాలు.
ఆపోజిట్సా?
ఉం.
ఓకే.
గుడ్, ఎల్కేజీలో పడండి.
సరే అయితే తిను. చీకటి.
వెలుగు, వెలుతురు.
అమృతం.
విషం, దీనికి ఒకటే ఉంటది.
గెలుపు.
ఓటమి.
నరకం.
స్వర్గం.
ఇంకుంటాయి.
ఏ అంతా బానే ఉంది కదా, ఎవ్రీథింగ్ is fine no.
నరకం స్వర్గం అంతే.
ఇంకుంటే ఆలోచించు, చించు. నన్ను అంటావు కదా ఆలోచించాలి, చించాలి అని.
ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
ఏ నరకానికి స్వర్గం తప్ప ఇంకేముంటాయి చెప్పు?
ఇంకుంటాయి.
భూలోకమా, పాతాళ లోకమా, లేకపోతే ఏడు లోకాలు ఉంటాయబ్బా?
ఎదవ ఎట్టకారాలు వద్దు.
ఓవర్ యాక్షన్ చేయకబ్బా. నరకానికి ఆపోజిట్ స్వర్గం అంతే.
కాదు.
ఇంకేముండవు.
ఓడిపోయినాను ఒప్పుకో మరి.
నువ్వు ఇంతకంటే వేరే ఆన్సర్ చెప్తే మాత్రం నేను ఓడిపోయినాను ఒప్పుకుంటా, చెప్పు.
నరకంకు ఆపోజిట్ నరుకుతాం.
నరుకు నరుకుతామా?
ఉమ్.
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
ఆహా, మీకున్న బ్రెయిన్ కి మీ తెలివితేటలకే మీరు సుప్రీం కోర్టుకే జడ్జి అవ్వాల్సిందన్నా.
ఏ తప్ప?
తొండి, నేను ఆ నరకం అనుకున్నా. నరకం ఆపోజిట్ స్వర్గం నాదే కరెక్ట్, నాకు ఇచ్చే.
అవసరం లేదు, ఆలోచించుకోవాలి.
రాయ్, నేను నా లైఫ్ లో బ్రహ్మానందాన్ని చూస్తాను, సునీల్ చూస్తాను, ఎంఎత్రాన్ని చూస్తాను, వేణుమాధవ్ చూస్తాను, కానీ నువ్వు మహా గొప్ప నటుడు రా. I love you.
నువ్వు ఈ నరకం అని చెప్పినావా?
అవసరం లేదు.
లే, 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 నాకు తెలియదు. తొండిది. నరకానికి స్వర్గం ఆపోజిట్. ఈ నరకం అని చెప్పినావా నాకు? ఆ నరకం అనుకున్నాను.
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా. ఈ.